కలియుగ దైవం వెంకటేశ్వర స్వామికి అపవిత్రత కలిగించే పని తాను చేయను, ఎవరినీ చెయ్యనివ్వనని ముఖ్యమంత్రి చంద్రబాబు స్పష్టం చేశారు. అమరావతిలో టీటీడీ ద్వితీయ ప్రాకారం పనులకు శంకుస్థాపన ద్వారా పవిత్ర కార్యానికి సంకల్పించామన్నారు. మొత్తం రెండు వందల అరవై కోట్లతో చేపట్టే అభివృద్ధి పనులు రెండున్నరేళ్లలో పూర్తి చేసేలా టీటీడీ బాధ్యత తీసుకోవాలని కోరారు. వెంకటపాలెంలోని వెంకటేశ్వర స్వామి ఆలయ అభివృద్ధి పనులకు సీఎం శంకుస్థాపన చేశారు. అమరావతి వెంకటపాలెంలోని వెంకటేశ్వర స్వామి ఆలయ విస్తరణకు ముఖ్యమంత్రి చంద్రబాబు శంకుస్థాపన చేశారు. రెండు వందల అరవై కోట్లతో రెండు దశల్లో చేపట్టనున్న పనులకు సీఎం చేతుల మీదుగా భూమి పూజ నిర్వహించారు. మొదటి దశలో నూట నలభై కోట్ల రూపాయల వ్యయంతో టీటీడీ వివిధ పనులు చేపట్టనుంది. తొంభై రెండు కోట్ల రూపాయలతో ఆలయం చుట్టూ ప్రాకారం నిర్మాణం చేపట్టనున్నారు. ఏడు అంతస్తుల మహారాజగోపురం, ఆర్జిత సేవా మండపం, అద్దాల మండపం, వాహన మండపం, రథ మండపం, ఆంజనేయ స్వామి ఆలయం, పుష్కరిణి, కట్ స్టోన్ ఫ్లోరింగ్ నిర్మాణాలకు సీఎం భూమి పూజ చేశారు. నలభై ఎనిమిది కోట్ల ఖర్చుతో నిర్మాణాలు జరగనున్నాయి. నూట ఇరవై కోట్లతో రెండో దశ పనులు చేపట్టారు. రెండో దశలో శ్రీవారి ఆలయ మాడవీధులు, అప్రోచ్ రోడ్లు, అన్నదాన కాంప్లెక్స్, యాత్రికులకు విశ్రాంతి భవనం, అర్చకులు సిబ్బందికి క్వార్టర్స్, రెస్ట్ హౌస్, పరిపాలనా భవనం, ధ్యాన మందిరం, వాహనాల పార్కింగ్ వంటి పనులు చేయనున్నారు.
పదాని చక్రమేణాభ్యః తతో ధర్మాణి ధారయన్ స్వాహా.
ఓం బ్రహ్మణయమం బ్రహ్మమణిం బ్రహ్మస్థానేహం ప్రతిష్టాయేమం స్ఫటికమణిం వరుణస్థానేహం ప్రతిష్టాపయామ్యో నమః. వాయవ ఇం ఓం శ్రియః కాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్థినా.
వెంకటేశ్వర స్వామి సంకల్పంతోనే రైతులు రాజధాని నిర్మాణానికి భూములిచ్చారని చంద్రబాబు గుర్తు చేసుకున్నారు. భూత్యాగాలు చేసిన రైతులకు గత ఐదేళ్లలో పాలకులు ఎంత నరకం చూపించారో ప్రత్యక్షంగా చూశానని ఆవేదన వ్యక్తం చేశారు. రాష్ట్రంలో దేవాలయాల నిర్మాణానికి భక్తులు ముందుకు రావాలని చంద్రబాబు పిలుపునిచ్చారు.
ఇరవై ఐదు ఎకరాల భూమి, పవిత్రమైన ప్రదేశం, కృష్ణా నది ఒడ్డున వెంకటేశ్వర స్వామి దేవాలయం. ఇది ఒకసారి గుర్తు చేసుకుంటే అదే మనకు ఒక శక్తిని ఇస్తుంది. దేవతల రాజధాని అమరావతి ఏ విధంగా ఉంటుందో ఆ నమూనాగా మన అమరావతి ఉండాలని వెంకటేశ్వర స్వామి వారిని కోరుతున్నా. నాకు ఒక నమ్మకం ఉంది. రెండు వేల మూడు నేను ఎప్పుడు కూడా వెంకటేశ్వర స్వామికి గాని అప్రతిష్ట పాలొచ్చే ఏ పని చెయ్యను, ఎవరిని చెయ్యనియ్యనని మరొక్కసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. పోయిన ప్రభుత్వం విధ్వంసం తప్ప ఏమి మంచి చేసిన సందర్భాలు లేవు. ఇక్కడ రైతాంగం మంచి చేసి మంచి సంకల్పంతో భూమిస్తే ఐదేళ్లు ఈ రైతుల్ని ఎంత వేధించాడో ప్రత్యక్షంగా మనం చూశాం. నరకాన్ని చూపించారు. ఈ జన్మలోనే తప్పు చేసిన వాళ్ళకి శిక్షిస్తాడని కూడా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. ఇది నా అనుభవం. రెండు వందల అరవై కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి తిరుపతి ఏ విధంగా అయితే ప్రాంగణం ఉంటుందో అదే విధంగా దీన్ని తయారు చేసే బాధ్యత టీటీడీ తీసుకోవాల్సిందిగా మరొక్కసారి కోరుతున్నా.